నిత్యం అగ్నిహోత్రం చేసేవారికి ఔషధీయుక్తమైన వాయువులు ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి ఆ పైన అక్కడి నుంచి రక్తంలో కలిసి శరీరం అంతటా సంచరించి రోగరహిత సుదృఢ శరీరాన్ని ప్రసాదిస్తాయి. అగ్నిహోత్రంలో వాడే దేశీ ఆవు నెయ్యి గురించి వివరంగా చెప్పుకోకుండా మనం యజ్ఞ ప్రయోజనాలు పూర్తిగా తెలుసుకోలేము. దేశీ ఆవు పృష్టి భాగంలో ఉండే మూపురంలో సూర్యనాడి ఉంటుంది. ఇది సూర్యరశ్మిని గ్రహించి ఆవు శరీరంలో కర్క్యూమిన్ C21H2006 అనే బంగారాన్ని పోలిన పదార్థాన్ని తయారు చేస్తుంది. ఇది అంటే ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ క్యాన్సర్ కణాలను కలిగి ఉంటుంది, గుణాలను కలిగి ఉంటుంది. అందుకే ఆవు పాలు, ఆవు నెయ్యి పసుపు రంగులో ఉంటాయి. గంగ గోవు పాలు గరిటెనైనను చాలు, కడవడైననేమి కరవు పాలు అని యోగి వేమన అన్నాడు. నేతిని సంస్కృతములో ఘృతం, ఆజ్యం మరియు సర్పి అనే పేరుతో పిలుస్తారు. ఇది ప్రాణకోటి అమృతాన్ని పెంచి ఇచ్చి నాభి అమృత దేని వలన అయితే వాతావరణంలోని ప్రాణులకు శత్రువైన రోగకారక క్రిములు ఆ సమాంత జయంతి వాతావరణంలోని పదార్థాలు హంలవి శ్రోదౌ అనే ధాతువు నుండి సర్పి అనే పదం తయారు. అత్యంత వేగమైన కూడా వాయు రూపంలోకి మారి లోకాంతరాలను వేగంగా వ్యాపిస్తుంది. గాలిలో ఉండే కార్బన్ మోనాక్సైడ్గా మార్చి పొరలో నింపుకొని తన ప్రాణరక్షణ వాడుకుంటారు. అలాగే ఆవు కూడా జీవులను రక్షక గుణాలు ఉంటాయి. ఆ తర్వాత ఒక నాటి రాత్రి విషయానికి పట్టణంలో నివసిస్తున్న.